ఎంతో కష్టపడి చేస్తున్నాం కదండి. Please like, share and subscribe. Chandragiri సామ్రాజ్యాన్ని పరిపాలించే చంద్రసేన్ మహారాజు ఒకరోజు జంతువుల బారి నుండి ప్రజలను రక్షించడానికి అడవికి వెళ్ళాడు. ఆ అడవిలో జంతువుల్ని వేటాడి తిరిగి రాజ్యానికి వచ్చే సమయంలో అతనికి ఒక అందమైన అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి చూడడానికి చాలా అందంగా, నాజుగ్గా, చాలా బాగుంది. అందుకని ఆ రాజుకి ఆ అమ్మాయిని చూడగానే పెళ్లి చేసుకోవాలని కోరిక వచ్చింది. వెంటనే ఆ రాజు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఆమె తండ్రితో, నేను చంద్రసేన మహారాజుని, నాకు మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఉంది. దానికి ప్రతిఫలంగా ఆ అమ్మాయి ఎంత బరువు ఉంటుందో అంత బరువు ఉన్న బంగారాన్ని మీకు బహుమతిగా ఇస్తాను అని ఆ మహారాజు అడగగా, కొంచెం సమయం తీసుకొని ఆ తండ్రి ఆ రాజుతో, మహారాజా, నాకు ఒక నెల సమయం ఇవ్వండి, అప్పుడు మా అమ్మాయిని మీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి ఆ మహారాజును పంపించేస్తాడు. ఆ విధంగా చెప్పి ఆ మహారాజును ఇంటికి పంపించిన తండ్రిని చూసి ఆ కూతురికి ఏమీ అర్థం కాక ఆ తండ్రిని అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు ఆ తండ్రి కూతురి వద్దకు వచ్చి, ఒక నెల రోజుల సమయంలో నువ్వు ఎక్కువగా తిని ఎక్కువ బరువు పెరిగితే నాకింకా ఎక్కువ బంగారం వస్తుంది కదమ్మా, అందుకే ఆ రాజుని అలా నెల రోజుల గడువు అడిగాను. అందుకని నువ్వు బాగా తిని బాగా బరువు పెరుగు అని కూతురితో చెప్పి రోజు ఆహార పదార్థాలు తినిపిస్తూ ఉంటాడు. నెల రోజుల తరువాత ఎంతో ఆశగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని వచ్చిన చంద్రసేన మహారాజుకి ఆ అమ్మాయి లావుగా ఉండడం చూసి ఆశ్చర్యం వేసింది. వెంటనే ఆ అమ్మాయి తండ్రితో, మీ అమ్మాయి చాలా లావుగా ఉంది, నాకు నచ్చలేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ తండ్రి, నేను ఎక్కువగా ఆశపడినందుకు వచ్చే బంగారం కూడా రాకుండా పోయిందని బాధపడుతూ కూర్చున్నాడు. అందుకే పెద్దలు చెప్తారు, దురాశ దుఃఖానికి చేటు అని. Please like, share and subscribe.